హాయ్, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. A little thing called first love episode 4, 5, 6. మీరు ఇంతకుముందు ఎపిసోడ్లు చూడకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింకులు పెట్టాను, వెళ్ళి చూసేయండి. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ తప్పకుండా చేయండి. నాకు ఇంకా వీడియోస్ చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. లైట్ హౌస్లో లియాంగ్ షియాకి మ్యాథ్స్ చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత షియా లియాంగ్ ఏ చాక్ పీస్తో అయితే రాశాడో దాన్ని తీసుకుంటుంది. అలా ఇంటికి వెళ్ళి దాన్ని దాచుకుంటుంది డ్రావర్లో. ఆ డ్రావర్లో లియాంగ్ ఇచ్చిన గొడుగు, తను రాసిన పేపర్ కూడా ఉంటాయి. అప్పుడు క్షియా డ్రావర్ పేరు లియాంగ్ అని పెడుతుంది. తర్వాత క్షియా వాళ్ళ నాన్న జాబ్ నుంచి ఇంటికి వస్తాడు. తను కొన్ని రోజులు మాత్రమే ఇక్కడ ఉంటాడు. వాళ్ళ నాన్నను చూశాక క్షియా వాళ్ళ చెల్లి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు క్షియా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో చెబుతుంది క్షియా మ్యాథ్స్ లో ఫెయిల్ అయింది అని. కానీ వాళ్ళ నాన్న మాత్రం క్షియాని ఏమీ అనడు. ఇంకా తనని ఎంకరేజ్ చేస్తూ మాట్లాడతాడు. మంచిగా చదువు బిడ్డ, నువ్వు ఏది చెయ్యాలి అనుకుంటున్నావో దానికోసం హార్డ్ వర్క్ చెయ్యి, కానీ వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాంప్రమైజ్ అవ్వకు అంటాడు. క్షియా వాళ్ళ నాన్న మాటల్ని అర్థం చేసుకుంటుంది. కానీ ఇంకో విషయం కూడా ఆలోచిస్తూ ఉంటుంది. లియాంగ్ ఏ గోల్ని ఎంచుకున్నాడు, దానికోసం హార్డ్ వర్క్ చేస్తున్నాడా అనుకుంటుంది. తర్వాత ఇక్కడ ఇంట్లో లియాంగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం సంబంధించిన గైడ్ లైన్స్ చూస్తూ ఉంటాడు. అవి ఆర్కిటెక్చర్ కి సంబంధించినవి. అప్పుడు మనకు అర్థం అవుతుంది లియాంగ్ ఆర్కిటెక్చర్ అవ్వాలనుకుంటున్నాడు అని. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ షియా తన గోల్ గురించి ఆలోచించి వాళ్ళ అమ్మకి చెబుతుంది. తను కాలేజీలో ఫ్యాషన్ డిజైనర్ చేయాలి అనుకుంటున్నాను అంటుంది. కానీ వాళ్ళ అమ్మ ఫ్యాషన్ డిజైనర్ వద్దు అంటుంది. కానీ వాళ్ళ నాన్న మాత్రం క్షియా వైపు మాట్లాడుతూ తనకి సపోర్ట్ చేస్తాడు. అలా నువ్వు ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటే ముందు నువ్వు ఆర్ట్ క్లాస్ తీసుకోవాలి అంటాడు. ఎందుకంటే ఆర్ట్ ఫ్యాషన్ డిజైనర్ కి ఒక పార్ట్ అంటాడు. అప్పుడు క్షియా వాళ్ళ అమ్మ క్షియాతో నీ ఆర్ట్ చాలా దరిద్రంగా వస్తాయి, అది కాక ఆర్ట్ క్లాసులకి చాలా పైసలు ఖర్చు అవుతాయి అంటుంది. అప్పుడు క్షియా ఫ్రీగానే క్లాసులు చెప్తానన్నాడు మా టీచర్ అంటుంది. దానికి వాళ్ళ నాన్న కూడా ఓకే వెళ్ళు అంటాడు. కానీ వాళ్ళమ్మ మాత్రం ఇంట్లో ఎవరికి వాళ్ళ నిర్ణయాలు తీసేసుకుంటున్నారు, నా పర్మిషన్ అస్సలు అడగడం లేదు అని ఫీల్ అవుతుంది. తర్వాత క్షియా లైట్ హౌస్ కి లియాంగ్ తో చదువుకోవడం కోసం వెళ్తుంది. అక్కడ ఎలాగైనా లియాంగ్ నెంబర్ తీసుకోవాలని చాలా ట్రై చేస్తుంది, కానీ అడగలేకపోతుంది. తర్వాత మార్నింగ్ స్కూల్ కు వెళ్ళడానికి ముందు ఏషియన్ వచ్చి క్షియాని ఆర్ట్ క్లాస్ లో జాయిన్ అవ్వడానికి తీసుకొని వెళ్తుంది. అక్కడ లియాంగ్ వాళ్ళ నాన్నని అతని వైఫ్ ని కూడా కలుస్తుంది క్షియా. తర్వాత ఏషియన్ క్షియా స్కూల్ కు వెళ్తూ ఉంటారు. అప్పుడు క్షియా మన ఆర్ట్ టీచర్ వాళ్ళ వైఫ్ ఎంత అందంగా ఉంది కదా, అలాగే చాలా స్మార్ట్ గా కూడా ఉంది అంటుంది. అప్పుడు ఏషియన్ మరి ఏమనుకున్నావు, తను లియాంగ్ వాళ్ళ అమ్మ అంటుంది. దానికి క్షియా నేను ఫస్ట్ టైం వింటున్నాను నువ్వు లియాంగ్ ని పొగడడం అంటుంది. అది వినగానే ఏషియన్ కొంచెం అదోలా ఫీల్ అవుతూ మళ్ళీ టాపిక్ చేంజ్ చేస్తూ మాట్లాడుతూ ఇద్దరు క్లాస్కి వెళ్తారు. ఇక్కడ క్లాస్లో లిన్కైతో ఇప్పుడు కూడా అందరితో అలాగే బిహేవ్ చేస్తూ ఉంటాడు. తర్వాత లియాంగ్ తన ఫ్రెండ్ వాంగి ఇద్దరు కలిసి మేనేటరీ చెకప్ కోసం క్లాస్ 5కి వెళ్తారు. అక్కడ లిన్కైత్ కి లియాంగ్ కి మధ్య కొంచెం ఫైట్ అవుతుంది. అప్పుడే మనకు తెలుస్తుంది వాళ్ళు ఫస్ట్ లో మంచి ఫ్రెండ్స్ అని, కానీ ఇప్పుడు ఎలా విడిపోయారో మనకు ముందు ముందు తెలుస్తుంది. సడన్ గా క్లాస్ లోకి టీచర్ లూపెంగ్ వస్తాడు. అప్పుడే టీచర్ ను చూసి లియాంగ్ టాపిక్ చేంజ్ చేస్తూ తన కడుపులో పెయిన్ వస్తుంది అన్నట్టు నటిస్తాడు. అలాగే వామిటింగ్ కూడా వస్తుంది అన్నట్టు చిరాకు పడుతూ ఉంటాడు. లియాంగ్ అలా ఎందుకు చేస్తున్నాడంటే లిన్కైతుని కాపాడడానికి. ఎందుకంటే లిన్కైతు టీచర్ ముందు బ్యాడ్ బిహేవ్ చేస్తున్నాడని లిన్కైతుని ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకువెళ్ళాలి అనుకుంటాడు టీచర్. అందువల్ల ఇలా చేసి తనని కాపాడతాడు. అలా లియాంగ్ కడుపులో పెయిన్ వస్తుందని నటిస్తూ బయటికి వచ్చేస్తాడు తన ఫ్రెండ్తో. బయటకు వచ్చాక వాంకి లియాంగ్తో నువ్వు ఇంకా లిన్కైతు ముందు ఎందుకు అలా నటిస్తున్నావు, తనని ఎందుకు కాపాడుతున్నావు అంటాడు. తర్వాత ఇక్కడ క్లాస్లో మిస్టర్ లూపింగ్ లియాంగ్కి ఏమైందో క్లినిక్ వెళ్ళి చూసుకో అని క్షియాని పంపిస్తాడు. క్షియా క్లినిక్ వెళ్ళి లియాంగ్ని చూస్తూ ఉంటుంది. అక్కడ లియాంగ్ క్షియాని చూసి thanks చెప్తాడు, ఎందుకంటే క్లాస్లో ఈ విషయాన్ని కవర్ చేస్తున్నప్పుడు క్షియా హెల్ప్ చేసిందని. తర్వాత స్కూల్ అయిపోయాక క్షియా ఆర్ట్ క్లాస్కి వెళ్తుంది. ఆర్ట్ స్టూడియోలో లియాంగ్ తన ఫ్రెండ్ వాంకి కూడా వస్తారు. అప్పుడే లియాంగ్ క్షియాతో నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటాడు. నువ్వు మ్యాథ్స్ చదువుకోవాలి కదా అంటాడు. అప్పుడు క్షియా కొంచెం టెన్షన్గా మాట్లాడుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. తను కాలేజీలో ఫ్యాషన్ డిజైనర్కి సంబంధించిన కోర్స్ తీసుకుంటున్నాను, అందుకే ఆర్ట్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను అంటుంది. అప్పుడు లియాంగ్ నువ్వు ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు, నేను ఏదో క్యాజువల్గా అడిగాను అంటాడు. అప్పుడే వాంగి క్షియా డ్రాయింగ్ని కామెంట్ చేస్తాడు. నువ్వు వేసిన డ్రాయింగ్ నేను ఆడుకునే బొమ్మకు వేసిన డ్రెస్లా ఉంది అంటాడు. దాంతో షియా నువ్వు ఇంకా బొమ్మతో ఆడుకుంటావా అని ఆట పట్టిస్తుంది. అప్పుడు వాంకి నేను వాటితో ఆడుకోను, వాటికి డ్రెస్ తయారు చేస్తాను అంటాడు. కానీ ఎవ్వరు వినకుండా అక్కడ ఉన్న వాళ్ళందరూ వాంకిని చూసి నవ్వుతూ ఉంటారు. అప్పుడు వాంకికి చాలా కోపం వస్తుంది. వెంటనే క్షియా పళ్ళపై కామెంట్ చేస్తాడు, నీ దరిద్రమైన పళ్ళు అని. అప్పుడే వాంకిని లియాంగ్ ఆపుతాడు. కానీ క్షియా అప్పటికే ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఇంటికి వెళ్ళాక ఆలోచిస్తూ ఉంటుంది క్షియా. వాళ్ళ అమ్మ చెప్పినట్టు పళ్ళకి బ్రషెస్ పెట్టించుకోవడానికి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి బ్రషెస్ పెట్టించుకుంటుంది. తర్వాత క్షియా ఫైనల్ గా లియాంగ్ నెంబర్ని అడుగుతుంది. అప్పుడు లియాంగ్ నా నెంబర్ ఎందుకు అంటాడు. దానికి క్షియా నాకు ఏదైనా మ్యాథ్స్లో డౌట్ వస్తే నిన్ను కాల్ చేసి అడుగుతాను అంటుంది. అప్పుడు లియాంగ్ తన ఇంటి నెంబర్ క్షియా నోట్బుక్ పై రాస్తాడు. తర్వాత కొన్ని రోజులకి క్షియా లియాంగ్కి కాల్ చేస్తుంది. తనతో నేను ఎగ్జామ్ని పాస్ అయ్యాను అని చెప్తుంది. అది వినగానే లియాంగ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత క్లాస్లో లిన్కైతో క్షియా ఆర్ట్ బుక్ చూస్తూ ఉంటాడు. అందులో లియాంగ్ వాళ్ళ ఇంటి నెంబర్ రాసి ఉంటుంది. అది చూస్తాడు. అప్పుడు క్షియాతో నీతో లియాంగ్ నెంబర్ ఎందుకు ఉంది అంటాడు. అప్పుడు క్షియా సమాధానం చెప్పడానికి ముందు మీరిద్దరు అంత క్లోజ్ కాదు కదా, మరి లియాంగ్ నెంబర్ నీకెలా తెలుసు అంటుంది. అప్పుడు లిన్కైతు ఏం చెప్పాలో అర్థం కాక నేను ఆర్ట్ క్లాస్కి ఒకసారి వెళ్ళాను, లియాంగ్ నెంబర్ అక్కడే చూశాను, నేను ఒక్కసారి చూస్తే నాకు గుర్తుండిపోతుంది అంటాడు. అప్పుడు క్షియా మరి నేను రోజు ఆర్ట్ క్లాస్కి వెళ్తాను కదా, నిన్ను అక్కడ చూడలేదు అంటుంది. అప్పుడు మళ్ళీ క్షియానే మాట్లాడుతూ లియాంగ్ వాళ్ళ అమ్మని నేను స్టూడియోలో చూశాను, తను చాలా అందంగా ఉంది అంటుంది. అది వినగానే లిన్కైత్కి చాలా కోపం వస్తుంది. అలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు క్షియాకి ఏమీ అర్థం కాదు, వాళ్ళ అమ్మనంటే లిన్కైత్కి ఎందుకు కోపం వచ్చిందో అని. తర్వాత ఆర్ట్ స్టూడియోలో లియాంగ్ క్షియా కలుస్తారు. అప్పుడు క్షియా తన గోల్ గురించి లియాంగ్కి చెబుతుంది. నేను హార్సింగ్ యూనివర్సిటీలో ఫ్యాషన్ డిజైనర్ చేయాలి అనుకుంటున్నాను అంటుంది. దానికి లియాంగ్ కూడా నేను కూడా సేమ్ యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ కోర్స్ తీసుకుంటున్నాను అంటాడు. మా అమ్మ కూడా అదే యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ చదువుకుంది అంటాడు. అలా లియాంగ్ చెప్పగానే క్షియా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనతో మీ నాన్న ఆర్ట్లో చాలా ఎక్స్పర్ట్ అనుకుంటున్నాను అంటుంది.
మీ పేరెంట్స్ కూడా చాలా ప్రేమగా ఉంటున్నారు అంటుంది. అది వినగానే కొంచెం డల్గా ఫీల్ అవుతాడు లియాంగ్. అప్పుడే మళ్ళీ లియాంగ్ ఆ టాపిక్ మారుస్తూ క్షియా డ్రాయింగ్ చూస్తాడు. క్షియా బాస్కెట్బాల్ ప్లేయర్ డ్రాయింగ్ వేసి ఉంటుంది. అందులో గ్లాసెస్ పెట్టుకున్న ఒక అమ్మాయి కూడా ఉంటుంది. తను ఫస్ట్ టైం లియాంగ్ ని చూసినప్పుడు డ్రాయింగ్ వేసి ఉంటుంది. కానీ ఆ డ్రాయింగ్ చూసిన లియాంగ్ మాత్రం లిన్కైతు బాస్కెట్ బాల్ ఆడుతుంటే ఏషియన్ చూస్తుంది అనుకుంటాడు. కానీ ఏషియన్ ఎందుకు స్పెట్స్ పెట్టుకుంది అనుకుంటాడు. తర్వాత నెక్స్ట్ డే స్కూల్లో బాస్కెట్ బాల్ కోచ్ లియాంగ్ దగ్గరకు వచ్చి వాంకిని లియాంగ్ ని టీంలో చేరమని అడుగుతాడు. ఎందుకంటే టీంలో ఉన్న ప్లేయర్కి ఇంజురీ అయింది అని, అలాగే లిన్కైత్ కూడా ఆడాలి అనుకోవడం లేదు అంటాడు. అప్పుడు ఇద్దరు టీంలో జాయిన్ అవ్వాలా వద్దని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే దగ్గరలో వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. కానీ టీంలో చేరడానికి ఒప్పుకుంటారు ఇద్దరు. అప్పుడే మనకు తెలుస్తుంది వాళ్ళకి ఆపోనెంట్ టీము ఏదో కాదు, పోయిన సంవత్సరం వాళ్ళ చేతిలోనే లియాంగ్ వాళ్ళు ఓడిపోయి ఉంటారు. అప్పుడే మనకి చిన్నగా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. అదే లాస్ట్ ఇయర్ గేమ్ది. ఆ గేమ్లో లియాంగ్, వాంకి, లిన్కైతు ముగ్గురు సేమ్ టీంలో ఆడుతూ ఉంటారు. ముగ్గురు మంచి ఫ్రెండ్స్ కూడా ఉంటారు. సగం గేమ్ అయ్యే వరకు వీళ్ళే టాప్లో ఉంటారు. కానీ బ్రేక్ టైంలో కోచ్ వచ్చి లిన్కైత్తో నీకు ఫోన్ వచ్చింది, అది చాలాసేపటి నుంచి రింగ్ అవుతుంది, దాన్ని లిఫ్ట్ చెయ్యి అంటాడు. తర్వాత గేమ్ స్టార్ట్ అవుతుంది. కానీ గేమ్లో లిన్కైత్ మాత్రం ఇంట్రెస్ట్ లేనట్టు ఉంటాడు. ఇదంతా ఆ ఫోన్ కాల్ వల్ల వచ్చి ఉంటుంది. తర్వాత లియాంగ్తో కూడా లిన్కైత్ మంచిగా మాట్లాడు. అందువల్ల ఆ గేమ్ వీళ్ళు ఓడిపోయి ఉంటారు. మళ్ళీ ప్రజెంట్కు వస్తుంది స్టోరీ. లియాంగ్, వాంకి ఇద్దరు టీంలో చేరడానికి ఒప్పుకుంటారు. అలా ఇద్దరు స్కూల్ నుంచి ఇంటికి వెళ్తుంటే వాళ్ళకి దారిలో లిన్కైతు కలుస్తాడు. అతను డెలివరీ బాయ్ యూనిఫామ్ వేసుకొని ఉంటాడు. బైక్ పై డెలివరీ చేస్తూ కనిపిస్తాడు. అలా లిన్కైతు చూసి లియాంగ్ వాళ్ళు సర్ప్రైజ్ అవుతారు. కానీ వాళ్ళని పట్టించుకోకుండానే వెళ్ళిపోతాడు లిన్కైతు. తర్వాత లియాంగ్ ఇంటికి లేటుగా వెళ్తాడు. అందువల్ల వాళ్ళ నాన్న అతన్ని తిడతాడు. కానీ వాళ్ళ అమ్మ మాత్రం లియాంగ్ ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. వాళ్ళ నాన్న కంటే తనే లియాంగ్ ని బాగా అర్థం చేసుకున్నట్టు మాట్లాడుతుంది. సడన్ గా ఇప్పుడే మనకి పెద్ద ట్విస్ట్ బయటపడుతుంది. ఏంటంటే లియాంగ్ ఇంట్లోనే లిన్కైత్ కూడా ఉంటాడు. ఎందుకంటే లియాంగ్ వాళ్ళ అమ్మ, లిన్కైత్ వాళ్ళ నాన్న పెళ్లి చేసుకుని ఉంటారు. అది లిన్కైత్ కి నచ్చదు. అందుకే ఇదంతా జరుగుతూ ఉంటుంది. అందుకే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా విడిపోయి ఉంటారు. నిజానికి లియాంగ్ వాళ్ళ అమ్మ ఎవరు, లిన్కైత్ వాళ్ళ నాన్న ఎవరు అనేది మనకు ముందు ముందు తెలుస్తుంది. తర్వాత మార్నింగ్ లియాంగ్ ఆడుతున్న గేమ్ ను చూడాలని షియా ఏషియన్ ని తీసుకుని స్పీడ్ గా స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. షియా చాలా హ్యాపీగా ఉంటుంది లియాంగ్ ని గేమ్ ఆడుతున్నప్పుడు చూడొచ్చు అని. అలా వెళ్తున్నప్పుడు ఏషియన్ అలసిపోయి నువ్వు వెళ్ళు, నేను వస్తాను మెల్లగా అంటుంది. షియా అలా వెళ్ళిపోతుంది. అక్కడే లిన్కైతు డెలివరీ యూనిఫామ్ లో ఏషియన్ ముందుకు వెళ్తుంటాడు. అలా బైక్ ఆపి ఏషియన్ దగ్గరకు వెళ్తాడు. తనతో నువ్వు నన్ను ఎందుకు ఫాలో చేస్తున్నావు అంటాడు. అప్పుడు ఏషియన్ నేను నిన్ను ఫాలో చేయడం లేదు, స్కూల్లో టీము మ్యాచ్ ఆడుతుంది, అందుకే ఇక్కడికి వచ్చాను అంటుంది. తర్వాత ఇక్కడ గేమ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడే దూరంగా నిలబడి లింకైతే ఆ మ్యాచ్ చూస్తూ ఉంటారు. గేమ్ స్టార్ట్ అయ్యాక ఆపోనెంట్ టీం వాళ్ళు చీట్ చేస్తూ ఆడుతూ ఉంటారు. అందువల్ల వాంకీకి దెబ్బలు తగిలి తను ఆడలేకపోతాడు. అప్పుడే వాంకీ ప్లేస్ లో లిన్కైతు గేమ్ ఆడడానికి వస్తాడు. అలా లియాంగ్ లిన్కైతు ఇద్దరు టీం కోసం ఆడుతూ ఉంటారు. అలా వాళ్ళ టీం గెలుస్తుంది. గేమ్ లో వాళ్ళిద్దరూ చాలా బాగా కలిసి ఆడతారు. కానీ గేమ్ పూర్తయ్యాక మళ్ళీ వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా వెళ్ళిపోతారు. ఆ గేమ్ లో చిన్నగా గాయాలు అయి ఉంటాయి లియాంగ్ కి. అప్పుడే క్షియా మెడిసిన్ తీసుకొని లియాంగ్ దగ్గరికి వెళ్తుంది. ఆ గాయాలకి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. తర్వాత నైట్కి లియాంగ్ ఇంట్లో ఫ్యామిలీ మొత్తం డిన్నర్ చేస్తూ ఉంటారు. అక్కడే లిన్కైత్ కూడా ఉంటాడు. అప్పుడే లియాంగ్ వాళ్ళ నాన్నకి తను ఆర్కిటెక్చర్ అవ్వాలనుకుంటున్నానని అంటాడు. కానీ వాళ్ళ నాన్న మాత్రం వద్దు అంటాడు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే లిన్కైత్ మధ్యలోనే లేచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. చాలా కోపంగా ఉంటాడు. రూమ్లో ఒక చార్ట్ తీసుకొని దానిపై బొమ్మలు గీస్తూ ఫ్యామిలీని సపరేట్ చేస్తూ ఉంటాడు. తను ఉంటున్నందుకు రూమ్కు కావాల్సిన రెంట్ను కూడా ఒక దగ్గర పెడతాడు. తర్వాత చిన్నగా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు మనకి. అప్పుడే లియాంగ్ వాళ్ళ అమ్మ బర్త్డే ఉంటుంది. లియాంగ్ వాళ్ళ నాన్న తను వాళ్ళ అమ్మ బర్త్డేని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. లియాంగ్ వాళ్ళ అమ్మతో నాన్నతో చాలా హ్యాపీగా ఉంటాడు. అప్పుడే మనకు తెలుస్తుంది లియాంగ్కి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టమని. తర్వాత మళ్ళీ ప్రజెంట్కి వస్తే జూన్ 28ని క్యాలెండర్లో మార్క్ చేసి ఉండడాన్ని లియాంగ్ చూస్తూ ఉండడం చూపిస్తారు. అంటే ఆ డేట్న వాళ్ళ అమ్మ బర్త్డే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే క్షియా తొందరగా లేచి కాలేజీలో లియాంగ్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందని తన కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తూ ఉంటుంది. అలా తనకి డ్రింక్ రెడీ చేస్తూ దానిపై ఒక నోట్ రాసి పెడుతుంది. ఆల్ the best చెప్తూ ఎగ్జామ్ బాగా రాయాలి అని రాసి ఉంటుంది. తర్వాత ఇక లియాంగ్ ఇంట్లో నుంచి ఎగ్జామ్కి వెళ్తూ ఉంటాడు. క్షియా వచ్చి లియాంగ్కి బ్రేక్ఫాస్ట్ ఇస్తుంది. ఇప్పుడే లియాంగ్తో ఈ బ్రేక్ఫాస్ట్ స్పెషల్గా నీ కోసమే చేశాను, నువ్వే తిను అంటుంది. తర్వాత లియాంగ్ అక్కడ నుంచి ఎగ్జామ్ ప్లేస్ కి వస్తాడు. అక్కడే షియాంగ్ ఇచ్చిన డ్రింక్ తాగుతూ ఉంటాడు. ఆ బాటిల్ పడేస్తాడు. కానీ తను రాసిన నోట్ ని మాత్రం తీసుకొని బ్యాగ్ లో పెట్టుకుంటాడు. అప్పుడే లింకైత్ వాళ్ళ అమ్మ కూడా ఫుడ్ తీసుకొని లియాంగ్ దగ్గరకు వస్తుంది. అది తన కోసం చేసి ఉంటుంది. ఆమె లియాంగ్ తో గేట్ దగ్గర నిలబడి ఫుడ్ తినమని చెప్తుంది. కానీ లియాంగ్ మాత్రం వద్దు అని వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఆమె మాత్రం వినకుండా తిను అంటుంది. అప్పుడు లియాంగ్ ఆమె తినబెడుతుంటే తింటూ ఉంటాడు. అప్పుడే ఒక రిపోర్టర్ వాళ్ళని ఫోటో తీసి ఆ ఫోటోని న్యూస్ లో పబ్లిష్ చేస్తాడు. ఆ ఫోటోని అందరూ చూస్తూ ఉంటారు. స్కూల్లో కూడా క్షియా ఆ ఫోటోని చూసి లియాంగ్ వాళ్ళమ్మ చాలా మంచిది అనుకుంటుంది. అదంతా చూసి కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు లిన్కైతు. అప్పుడే క్షియా, నువ్వు లియాంగ్ వాళ్ళ అమ్మని చూసి ఎందుకంత జెలస్ ఫీల్ అవుతున్నావు, కావాలంటే మీ అమ్మకి చెప్పు అలా కుక్ చేసి పెట్టమని అంటుంది. అప్పుడే ఏషియన్ అక్కడికి వచ్చి అలా అన్నందుకు లిన్కైట్కి సారీ చెప్పు అంటుంది, ఏం రీజన్ చెప్పకుండానే. కానీ క్షియాకి మాత్రం ఏమీ అర్థం కాదు ఎందుకు సారీ చెప్పమంటుందో అని. తర్వాత లియాంగ్ మిస్టర్ లూపెంగ్ ని కలుస్తాడు. తను చేయాలనుకుంటున్న ఆర్కిటెక్చర్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అది కాక నా గోల్ని నేను మార్చుకోవాలి అనుకుంటున్నాను, ఎందుకంటే మా నాన్నకి ఆర్కిటెక్చర్ ఇష్టం లేదు అంటాడు. కానీ మిస్టర్ లూపెంగ్ మాత్రం అతన్ని ఎంకరేజ్ చేస్తాడు. నీకు ఏది ఇష్టమో అదే చేయి, ఎవరి కోసం నువ్వు మానుకోకు అని చెప్తాడు. తర్వాత క్షియా ఆర్ట్ స్టూడియోకి వెళ్తుంది. అక్కడ లియాంగ్ ని కలుస్తుంది. అక్కడ లియాంగ్ చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు తను అనుకుంటుంది తనకి ఎగ్జామ్ అయిపోయింది కదా, ఈ రోజు తనను చూస్తూ ఉండిపోవచ్చు అనుకుంటుంది. అప్పుడు లియాంగ్, నేను స్టూడియోలో వేయాల్సిన పెయింటింగ్ పెండింగ్లో ఉంది, అందుకే అది పూర్తి చేయడానికి వచ్చాను అంటాడు. అప్పుడు క్షియా, ఈ పెయింటింగ్ ఎప్పటి వరకు పూర్తవుతుంది అంటుంది. దానికి లియాంగ్ 28 జూన్ నా అంటాడు. అలా చెబుతూ మళ్ళీ సాడ్గా అవుతాడు లియాంగ్. అప్పుడు క్షియా అనుకుంటుంది 28 జూన్ అంటే తన ఎగ్జామ్ రిజల్ట్ వచ్చే రోజు అనుకుంటుంది, అందుకే ఈ పెయింటింగ్ వేస్తున్నాడు అనుకుంటుంది. తర్వాత అదే స్టూడియోలో ఉంటాడు లియాంగ్. అప్పుడే ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్స్ వస్తాయి. వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఉంటాడు, ఎందుకంటే సిటీలోనే టాపర్గా వచ్చి ఉంటాడు లియాంగ్. కానీ లియాంగ్ మాత్రం సాడ్గా ఉంటాడు.
ఎందుకంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ బర్త్డేని కూడా ఇంకా గుర్తుపెట్టుకోలేదు, మర్చిపోయాడు అని. అప్పుడే లియాంగ్ వాళ్ళ నాన్న, లిన్కైత్ వాళ్ళ అమ్మ ఇద్దరు అక్కడికి వచ్చి ఈ హ్యాపీ మూమెంట్ ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నావు అంటారు. అప్పుడు లియాంగ్ మాత్రం నేనేం చేసుకోను అంటాడు. అలా అందరూ మళ్ళీ డల్లుగా అయిపోతారు. అప్పుడే లియాంగ్ వాళ్ళ టీచర్ వాళ్ళ నాన్నకి కాల్ చేస్తాడు. అప్పుడు వాళ్ళ నాన్నకి తెలుస్తుంది లియాంగ్ కాలేజీలో ఆర్కిటెక్చర్ తీసుకోవాలనుకుంటున్నాడు అని. అది వినగానే వాళ్ళ నాన్నకి నచ్చక నీ మైండ్ మార్చుకో, ఆర్కిటెక్చర్ మానేయి అంటాడు. కానీ లియాంగ్ మాత్రం వినడు. అప్పుడు వాళ్ళ నాన్న కోపంతో లియాంగ్ వేస్తున్న పెయింటింగ్ ని పక్కన చింపి పడేస్తాడు. అప్పుడు లింకైత్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని ఆపుతూ పిల్లల కోరికలు మనం అర్థం చేసుకోవాలి, మీరు అలా కోప్పడితే ఎలాగా అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఆమెతో వాడు యూనివర్సిటీలో ఆర్కిటెక్చర్ ఎందుకు చేయాలనుకుంటున్నాడో తెలుసా, అదే యూనివర్సిటీలో వాళ్ళ అమ్మ ఆర్కిటెక్చర్ చేసింది అని అంటాడు. అప్పుడు లియాంగ్ నీకు ఇంకా గుర్తుందా మా అమ్మ అని కింద పడేసిన తన డ్రాయింగ్ ని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఈ గొడవ మొత్తం అక్కడ స్టూడియోలో ఉన్న స్టూడెంట్స్ అందరూ చూస్తూ ఉంటారు. షియా కూడా అంతా చూస్తూ ఉంటుంది. తర్వాత ఆ గొడవ అయ్యాక లియాంగ్ వాళ్ళ నాన్న రూమ్ లోకి వెళ్తాడు. అక్కడ క్యాలెండర్ పై 28 జూన్ ని మార్క్ చేసి ఉండడం చూస్తాడు. తను లియాంగ్ వాళ్ళ అమ్మ బర్త్డేని మర్చిపోయాను అని. తర్వాత సాడ్గా లియాంగ్ లైట్ హౌస్కి వెళ్ళి కూర్చొని ఉంటాడు. అలా తను వేసిన డ్రాయింగ్ ని ముందు పెట్టుకుని తను చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి క్షియా వస్తుంది. అప్పుడు క్షియాతో లియాంగ్ తన ఫ్యామిలీ గురించి మొత్తం చెప్తాడు. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఆవిడ మా అమ్మ కాదు, లిన్కైత్ వాళ్ళ అమ్మ అంటాడు. ఇప్పుడు క్షియాకి నిజం తెలుస్తుంది. మా అమ్మ చనిపోయి ఒక సంవత్సరం అయింది. అంతలోపే మా నాన్న లిన్కైత్ వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకోవడానికి డిసైడ్ చేసుకున్నాడు. అసలు నాకు అర్థం కావడం లేదు, ఇంత తొందరగా మా నాన్న ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అంటాడు. ఈ పెళ్లికి లియాంగ్ లిన్కైత్ ఇద్దరు ఒప్పుకోరు. కానీ లియాంగ్ మాత్రం వాళ్ళ నాన్న డల్లుగా ఉండడం చూసి పెళ్లికి ఒప్పుకుంటాడు. అలా లియాంగ్ పెళ్లికి ఒప్పుకున్నాడని లిన్కైత్ తెలియడంతో వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎండ్ అవుతుంది. మళ్ళీ లియాంగ్ క్షియాతో ఈరోజు మా అమ్మ బర్త్డే, ఇది నాకు మాత్రమే గుర్తుంది అంటాడు. అప్పుడే క్షియా అదంతా వింటూ ఏడుస్తూ ఉంటుంది. దానికి లియాంగ్ క్షియాని చూసి హే నువ్వెందుకు ఏడుస్తున్నావు, నేనే ఏడవడం లేదు అంటాడు. దానికి క్షియా నేనేం ఏడవడం లేదు, నేనేం ఏడవడం లేదు అంటుంది. క్షియా అలా అనగానే లియాంగ్ చిన్నగా నవ్వుకుంటాడు. తర్వాత లియాంగ్ మళ్ళీ ఇంటికి వెళ్తాడు. ఇంటి బయట వాళ్ళ నాన్న తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు లియాంగ్ వాళ్ళ నాన్నతో నేను ఆర్కిటెక్చర్ని మీకు కోపం తెప్పించాలని చేయడం లేదు నాన్న అంటాడు. తర్వాత డిన్నర్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ నాన్నని లియాంగ్ వాళ్ళ అమ్మకు సంబంధించిన ఆర్కిటెక్చర్ బ్లూ ప్రింట్ ని అడుగుతాడు. దానికి వాళ్ళ నాన్న ఫస్ట్ నువ్వు తిను, తర్వాత ఇస్తానులే అంటాడు. తర్వాత ఒకరోజు ఆర్ట్ స్టూడియోలో లియాంగ్ వల్ల క్షియా పెయింట్స్ పాడైపోతాయి. దానికి క్షియా పర్వాలేదులే అంటుంది. కానీ లియాంగ్ మాత్రం కొంచెం గిల్టీగా ఫీల్ అవుతాడు. తర్వాత నేషనల్ ఆర్ట్ టెస్ట్ రోజు వస్తుంది. ఆ రోజు లియాంగ్ టెస్ట్ జరిగే దగ్గరికి వచ్చి క్షియాని కలుస్తాడు. తనకి కొత్త పెయింటింగ్ బాక్స్ ఇస్తాడు. కానీ క్షియా మాత్రం అది తీసుకోవడంలో కొంచెం అదోలా ఫీల్ అవుతుంది, ఎందుకంటే అవి చాలా ఖరీదైనవి కాబట్టి. కానీ లియాంగ్ మాత్రం తీసుకో అంటాడు. అలా క్షియా తీసుకుంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది క్షియా. అప్పుడే బయట లిన్కైత్ని చూస్తాడు లియాంగ్. తను డెలివరీ చేస్తూ ఉంటాడు. అతన్ని ఫాలో చేస్తూ వెళ్ళిపోతాడు లియాంగ్. తర్వాత లియాంగ్ కి యూనివర్సిటీ నుంచి ఒక లెటర్ వస్తుంది. అందులో తను ఆర్కిటెక్చర్ కోర్సులో జాయిన్ అయినట్టు వస్తుంది. తర్వాత ఇక్కడ క్షియా కూడా తన ఆర్ట్ సర్టిఫికెట్ ని కూడా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది, ఎందుకంటే తన ఆర్ట్ ఎగ్జామ్ లో పాస్ అయి ఉంటుంది. తర్వాత కొన్ని రోజులకి క్షియా బీచ్ కి వెళ్తుంది. అక్కడ ఉన్న ఒక పిల్లర్ ని చూస్తూ లియాంగ్ అనుకొని తన ఫీలింగ్స్ మొత్తం చెబుతూ ఉంటుంది. కానీ చాలా నర్వస్ గా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే సడన్ గా లియాంగ్ వస్తాడు అక్కడికి. అప్పుడు క్షియా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటుంది తనని. దానికి లియాంగ్ నేను ఇక్కడ బీచ్ లో డ్రాయింగ్ వేయడానికి వచ్చాను అంటాడు. అదే విషయాన్ని క్షియాని అడుగుతాడు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అంటాడు. అప్పుడు క్షియా మా చెల్లి పని మీద ఇక్కడికి వచ్చాను అంటుంది. అలా ఇద్దరు ఒకరొకరిని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఎపిసోడ్ 6 ఎండ్ అవుతుంది.